జాతీయ జెండాను ఎగరవేసిన జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని నారాయణపేట జిల్లా కేంద్రంలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు SP Yogesh Gautam doctor BR Ambedkar, professor Jayashankar, Mahatma Gandhi చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జిల్లా ఎస్పీ ప్రజలకు, పోలీస్ అధికారులు మరియు సిబ్బందికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఎన్నో పోరాటాల ఫలితంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు డిఆర్ నాగేంద్రుడు, రియాజ్ హులాక్, డిఎస్పీలు ఎన్ లింగయ్య, మహేష్, సిఐలు శివశంకర్, చంద్రశేఖర్, SB CI Ramlal, RI Narasimha, APP Suresh, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Of this day is being celebrated to remember all those sacrifices which has been made for creation of this state. So once again అందరికీ తెలంగాణ ఫార్మేషన్ డే సెకండ్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.